సెప్టెంబర్ 17, 1948లో ఉక్కు మనిషి సర్దార్ వల్లభాయ్ పటేల్ హైదరాబాద్ సంస్థానానికి విముక్తి కలిగించారని అన్నారు ఎంపీ ragunandanrao. సర్దార్ వల్లభాయ్ పటేల్ 150వ జయంతిని పురస్కరించుకుని siddipeta జిల్లా దుబ్బాకలో ఏక్తా ర్యాలీని నిర్వహించారు. కశ్మీర్ నుండి కన్యాకుమారి వరకు దేశం ఒక్కటిగా నిలబడేందుకు కూడా సర్దార్ పటేల్ తీసుకున్నటువంటి నిర్ణయం కీలకమైందన్నారు. వల్లభాయ్ పటేల్ వంటి మహనీయుల త్యాగాలను భావితరాలు గుర్తుంచుకోవాలని అన్నారు ఎంపీ ragunandanrao.
ఇప్పుడు ఉన్నటువంటి దేశంలో దాదాపు 565 సంస్థానాలు ఉండే చిన్న చిన్న రాజులు భారతదేశంలో కలవమని వాళ్ళే రాజులు అని చెప్పి ప్రకటించుకొని దేశానికి స్వతంత్రం వచ్చిన 1947 ఆగస్టు 15వ తారీఖు రోజు ఈ దేశంలో సుమారు 565 చిన్న రాజ్యాలు రాజులు ఉండేవాళ్ళు. ఒకవేళ వాళ్ళంతా భారతదేశంలో కలవకపోతే ఎక్కడికక్కడే మన దేశం చిన్న చిన్న ముక్కలుగా వేరు వేరు దేశాలుగా ముక్కలుగా ఉండేది. ఇట్లా ఉంటే బాగలేదు. ఇప్పుడు మనం సాంఘిక శాస్త్రంలో గీసుకునే భారతదేశం పటం లోపల మధ్యలో వేరే దేశాలు ఉండడానికి వీల్లేదని ఈ దేశ తొలి హోంమంత్రి అయినటువంటి గౌరవనీయులు సర్దార్ వల్లభాయ్ పటేల్ గారు భారత ప్రభుత్వాన్ని ఒప్పించి అన్ని రాజ్యాలు కూడా భారతదేశ సార్వభౌమాధికారాన్ని ఒప్పుకోవాలి, భారతదేశంలో కలవాలి అని చెప్పినప్పుడు దాదాపు దేశంలో ఉన్నటువంటి 99 రాజులు, 99% మంది రాజులు భారతదేశ సార్వభౌమాధికారాన్ని గుర్తించిండ్రు. అందుకనే ఇది ఏక భారత్ అని కాశ్మీర్ నుంచి కన్యాకుమారి దాకా మన దేశం ఒకటిగా నిలబడడానికి ఆ రోజు సర్దార్.